శ్రీమాత్రే నమః. శ్రీ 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 నకులేశ్వరిదేవి సిద్ధిపీఠం ఆధ్వర్యంలో మన గాజుల రామారంలో కార్తీక మాసంలో విశేషంగా కోటి దీపోత్సవ కార్యక్రమాన్ని అయితే నిర్వహించడం జరుగుతుంది. అయితే ఈ యొక్క కోటి దీపోత్సవ కార్యక్రమంలో ప్రతి ఒక్కరికి అందుబాటులో ఉండేటువంటి విధంగా సామూహికంగా హోమాది కార్యక్రమాలు నిర్వహించడం అయితే జరుగుతుంది. అంటే మనకు అక్టోబరు 24వ తారీఖు నుంచి అక్టోబరు 28వ తారీఖు వరకు ప్రతిరోజు ఉదయం 9 గంటల నుంచి 12 గంటల వరకు విశేషమైనటువంటి హోమాది కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతుంది. సుదర్శన హోమము, రుద్రహోమము, సంతాన పాశుపతి హోమం అంటే రాహుకేతు హోమాన్ని కూడా నిర్వహించడం జరుగుతుంది. కాబట్టి ఆసక్తి గల భక్తులు ఎవరైనా సరే ఈ యొక్క కోటి దీపోత్సవ కార్యక్రమంలో ప్రతిరోజు ఉదయం జరిగేటువంటి హోమాది కార్యక్రమాలలో పాల్గొని సంపూర్ణటువంటి అనుగ్రహం పొందవలసిందిగా కోరుతున్నాము. ప్రతిరోజు ఉదయం 9 గంటలకు సుదర్శన హోమం స్టార్ట్ అవుతుంది. అదేవిధంగా 10 గంటలకు రుద్రహోమం స్టార్ట్ అవుతుంది. అదేవిధంగా 11 గంటలకు సంతాన పాశుపతి హోమం అనగా రాహుకేతులకు సంబంధించి హోమం స్టార్ట్ అవుతుంది. కాబట్టి ఈ యొక్క గంటలో ఒకటి అంటే గంటకు ఒక వ్యవధిలో ఉన్నటువంటి ఈ హోమాది కార్యక్రమాలు ఎవరు కార్యక్రమాలలో కూర్చోవాలనుకున్నా మన కోటి దీపోత్సవానికి సంబంధించినటువంటి ఆఫీసు, అదేవిధంగా ఫోన్ నెంబర్లు ఉంటాయి. మేము రాబోయే వీడియోల్లో తెలియజేస్తాము. కాబట్టి ఎవరైనా భక్తులు ఈ యొక్క హోమాది కార్యక్రమాలలో పాల్గొనాలన్నటువంటి భక్తులు కోటి దీపోత్సవ కార్యక్రమం జరిగేటువంటి నకులేశ్వరి సిద్ధిపీఠంలో చేసేటువంటి ఈ యొక్క కోటి దీపోత్సవ కార్యక్రమం హోమాది కార్యక్రమంలో పాల్గొని సంపూర్ణమైన అనుగ్రహం పొందవలసిందిగా కోరుతూ ఉన్నాము.